ప్రియ శ్రోతలు, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచడానికి నేను నా దూతను పంపుతున్నాను. మీరు వెదకుతున్న ప్రభువు, అనగా మీరు కోరే నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వస్తాడు. ఇదిగో ఆయన వస్తున్నాడని సైన్యములకు అధిపతి అయిన Yohova సెలవిస్తున్నాడు. అయితే ఆయన వచ్చే దినమును ఎవరు సహించగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు. వెండిని శోధించి నిర్మలము చేసేవాడైనట్లు కూర్చొని ఉంటాడు. లేవీయులు నీతిని అనుసరించి Yohovaku నైవేద్యములు చేసేటట్లు వెండి బంగారములను నిర్మలము చేసే రీతిని ఆయన వారిని నిర్మలులను చేస్తాడు. అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లు, పూర్వపు సంవత్సరములలో ఉండినట్లు యూదావారు యెరూషలేము నివాసులు చేసే నైవేద్యములు Yohovaku ఇంపుగా ఉంటాయి. శ్రోతలు వింటున్నారా? గత పాఠంలో మనము వివాహాన్ని గురించి దేవుడు తన వాక్యంలో ఏమి చెప్పాడో వివరంగా తెలుసుకున్నాము. విడాకులు దేవునికి బొత్తిగా ఇష్టం లేని పని. శిష్యులు యేసు ప్రభువుని అడిగారు, భార్యాభర్తలకు ఉండే సంబంధము ఇట్టిదైతే పెండ్లి చేసుకోవడము యుక్తము కాదు. ఈ అంశాన్ని వివరిస్తూ ఆయన అన్నాడు, అనుగ్రహము నొందిన వారు తప్ప మరెవరూ ఈ మాటను అంగీకరింపలేరు. తల్లిగర్భము నుండి నపుంసకులుగా పుట్టినవారు కలరు, మనుష్యుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులు కలరు. పరలోకరాజ్యము నిమిత్తము తమను తామే నపుంసకులనుగా చేసుకున్న నపుంసకులు కలరు. ఈ మాటను అంగీకరించగలవాడు అంగీకరించునుగాక. ప్రతి ఒక్కడూ పెళ్లి చేసుకుని తీరాలనే నిర్బంధం ఎక్కడా లేదు. కొందరు స్త్రీలు పురుషులు అవివాహితులుగానే ఉండిపోతారు. ఒంటరిగా ఉండడం పాపమేమీ కాదు. కొందరు సహజంగా పుట్టుక చేత వివాహానికి యోగ్యులు కాని వారున్నారు. కొందరు నపుంసకులుగా చేయబడతారు. పాత నిబంధనలో దానియేలును చూడండి. నెబుకద్నెజరు ఆస్థానంలో దానియేలు గొప్ప రాజనీతి చతురుడు. అతణ్ణి రాజు నపుంసకుణ్ణి చేశాడు. రాజాంతఃపురంలోకి అతడు స్వేచ్ఛగా వెళ్లగలడు. అంతేకాదు, అతడు చదువు మీద మనస్సును కేంద్రీకరించడానికి అతణ్ణి నపుంసకుణ్ణి చేశాడు. దేవుని రాజ్యం కోసం కొందరు పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోతారు. అది వారి త్యాగశీలాన్ని వ్యక్తం చేసే సమర్పణ.
కొత్త నిబంధన కాలంలో యేసు కోసం, ఆయన సంఘం కోసం తమ వైవాహిక జీవితాన్ని త్యాగం చేశారు. పెళ్లి చేసుకోకుండా తమ పూర్తి సమయాన్ని ప్రభువు కోసం, సేవ కోసం గడిపే భక్తులు, విశ్వాసులు ఎందరో ఉన్నారు. అందరూ అలా ఉండలేరు. ఈ విషయంలో దేవుడు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఇచ్చాడు. ఈ విషయంలో ప్రభువుదే తుది మాట. పెళ్లాడు అయితే పెండ్లి అనేది జీవితాంతం వరకు నిలిచి ఉండే సంబంధం. మరణము మాత్రమే వారిని ఎడబాపగలదు. వ్యభిచార కారణాన్ని బట్టి కాక మరే కారణం చేతనైనా వివాహం రద్దు కాదు. అది దైవ నిర్ణయం. కొరింథీ సంఘంలో వ్యభిచారం ఒక పెద్ద సమస్యగా పరిణమించింది. ఆయా మతాలలో నుండి వచ్చిన సంఘ సభ్యులున్నారు. వివాహమైనప్పుడు వారు క్రైస్తవ విశ్వాసులు కారు. ఆ తరువాత క్రైస్తవులయ్యారు. భార్యాభర్తలలో ఒక్కరే క్రైస్తవులై ఉంటే సమస్య తలెత్తుతుంది. ఇలాంటి పరిస్థితిని గురించి పౌలు అన్నాడు. 1 కొరింథీ 7:10-11 వచనాలు, పెండ్లి అయిన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించేది ఏమిటంటే, భార్య భర్తను ఎడబాయకూడదు. ఎడబాసిన ఎడల పెండ్లి చేసుకోకుండా ఉండాలి, లేదా తన భర్తతో సమాధానపడాలి. భర్త తన భార్యను పరిత్యజించకూడదు. అసలు సంగతి ఏమిటంటే, వారు మొదట అన్యులు. వారిద్దరిలో ఒకరు విశ్వాసి అవటం జరిగింది. క్రైస్తవ భర్త తన భార్యను ఈ కారణం చేత విడనాడకూడదు. విశ్వాసి తప్పనిసరిగా విడిపోవలసి వస్తే అవివాహితుడుగానే ఉండిపోవాలి, లేదా తన భార్యతో సమాధానపడాలి. గత్యంతరం లేదు. 1 కొరింథీ 7:12 నుండి 15 వచనం వరకు పౌలు అంటున్నాడు, ప్రభువు కాదు నేనే తక్కిన వారితో చెప్పేది ఏమిటంటే, ఏ సహోదరునికైనా అవిశ్వాసురాలైన భార్య ఉండి ఆమె అతనితో కాపురము చేయనిష్టపడిన ఎడల అతడు ఆమెను పరిత్యజింపకూడదు. ఏ స్త్రీకైనా అవిశ్వాసి అయిన భర్త ఉండి ఆమెతో కాపురము చేయనిష్టపడిన ఎడల ఆమె అతణ్ణి పరిత్యజింపకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడతాడు. అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడుతుంది. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉంటారు. ఇప్పుడైతే వారు పవిత్రులు. అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాస్తే ఎడబాయవచ్చు. అట్టి సందర్భములో సహోదరునికైనా సహోదరికైనా నిర్బంధము లేదు.
సమాధానముగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. భార్యగాని భర్తగాని అవిశ్వాసి అయి ఉండి వెళ్లిపోతే ఏం చెయ్యాలి? వెళ్లిపోతే పోనీయండి. అప్పుడు విశ్వాసికి పెళ్లి చేసుకోవడానికి స్వేచ్ఛ ఉంది. వెళ్లిపోయిన వ్యక్తి మళ్లీ పెళ్లాడినా పెళ్లాడకపోయినా దానితో నిమిత్తం లేదు. నిర్బంధం అంటే పెళ్లి ప్రమాణాలు అని అర్థం. సమాధానంగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. అంతేకాని ఇంటిలో నరకాన్ని సృష్టించుకోమని దేవుడు చెప్పలేదు. భార్యాభర్తలు పొద్దస్తమానము పిల్లుల్లాగా కుక్కల్లాగా కొట్లాడుకోవడం కాట్లాడుకోవడం దేవునికి మహిమ కాదు, అపఖ్యాతి. సమాధాన దృక్పథంతో తీర్మానాలు శాంతియుతంగా చేయవలసి ఉంది. వ్యభిచార కారణమొకటి, అవిశ్వాసం మరొకటి. ఈ రెండిటిలో విశ్వాసి ఎంతో సంయమనం పాటించాలి. మన దేవుడు దీర్ఘశాంతము గలవాడు. కొన్ని సందర్భాలలో భార్యాభర్తలు విడిపోతారు. అయినా వారు పెళ్లి చేసుకునేటప్పుడే జాగ్రత్తగా ప్రార్థనపూర్వకంగా తీర్మానం చేసుకోవాలి. వివాహమే సమస్యతో మొదలైనప్పుడు విడాకులతో సమస్య తీరిపోదు. కొందరు విడిపోయినా విడాకులు కోరకూడదు. విడిపోయిన వారు మారుమనస్సు పొంది తిరిగి కలుసుకోవడం అసాధ్యమేమీ కాదు. అయితే దేవుని హెచ్చరిక ఇదే: క్రైస్తవ గృహం శాంతి నివాసం, ఆనందసీమ అయి ఉండాలి. గృహసీమ కరాటే కేంద్రం కాదు, కుస్తీ పట్ల రంగం కాదు. అది ప్రేమ నిలయం. దేవుని నిర్ణయం కాక మనుషుల తీర్మానమైతే సమస్యల వెంట సమస్యలు ఉత్పన్నమవుతాయి. దేవుని చిత్తము పరలోకములోలాగే ఇక్కడ క్రైస్తవ గృహములో నెరవేరాలి కదా. విడాకులు పాపమా అని మీరడుగుతారని మాకు తెలుసు. అవును, విడాకులు పాపమే. హత్యలాగే అన్ని పాపాల్లాగే ఇది పాపమే. హత్య చేసిన వాడు రక్షించబడగలడు, అవునా? శిలువ మీద వేలాడుతున్న దొంగను చూడండి. అతడు యేసు ప్రక్కనే ఉన్నాడు. అతడు రక్షించబడ్డాడు. యేసు ప్రభు శిలువ మీద చనిపోయాడు. లోకములోని మానవులందరి పాపము కోసమై ఆయన చనిపోయాడు. శిలువ మీది దొంగ హంతకుడు కూడా. అతడు యేసుక్రీస్తునందు విశ్వాసముంచాడు. యేసు రక్తం అతణ్ణి కడిగివేసింది. అతడు రక్షించబడ్డాడు. విడాకులనే పాపం చేసినవాడు రక్షించబడగలడు. విడాకులు అనేది పాపాల జాబితాలో నుండి తీసి ప్రత్యేకంగా రాయకండి. పాపి పాపము నుండి పరిశుద్ధతలోకి రక్షించబడతాడు. రక్షించబడిన వ్యక్తి దేవునికి ఏది మహిమో అదే చేస్తాడు.
రక్షణ పొందకముందే విడాకులిచ్చిన వారు, విడాకులకు గురి అయిన వారు ఉన్నారు. అందరి పట్ల ఇదే నియమం పనిచేస్తుంది. యేసుక్రీస్తు దగ్గరికి వస్తేనే కాని పాపం క్షమించబడదు. క్షమించబడి రక్షించబడిన వ్యక్తి ప్రార్థనపూర్వకంగా తీర్మానం చేసుకోవాలి, కొత్త ఆరంభం చెయ్యాలి. ప్రియ శ్రోతలు, మలాకీ గ్రంథం 3వ అధ్యాయం ఇద్దరు దూతలను గురించి చెబుతోంది. మొదటి దూత మార్గము సిద్ధపరుస్తాడు. ఈ దూత బాప్తిస్మకుడైన యోహాను. రెండో దూత నిబంధన దూత, ఈయన యేసుక్రీస్తు. బాప్తిస్మకుడైన యోహాను విషయం 4 సువార్తల్లోనూ ప్రస్తావించబడింది. అయితే యేసుక్రీస్తును నిబంధన దూతగా సువార్తలలో ఏ సువార్తికుడు పేర్కొనలేదు. నిబంధన దూత అన్నప్పుడు ఇది మొదటి రాకడను గురించింది కాదు. ఆయన విమోచకుడుగా కాదు, తీర్పరిగా వస్తాడు. ఇది రెండో రాకడ. రాజ్య సంస్థాపనార్థమై వస్తాడు. భూమిపై చెలరేగిన తిరుగుబాటును అణిచివేస్తాడు. మొదటిసారి ఆయన వచ్చినప్పుడు లూకా సువార్త 12వ అధ్యాయం 14వ వచనంలో అన్నాడు, ఓయి, మీ మీద తీర్పరిగానైనా పంచిపెట్టేవానిగానైనా నన్నెవడు నియమించాడు? ఆస్తుల పంపకంలో తగాదా తీర్చవలసిందని ఒకడు అడిగిందానికి జవాబుగా ప్రభువు ఈ మాట అన్నాడు. మొదటిసారి ఆయన రక్షించటానికి వచ్చాడు. ప్రియశ్రోతలు, మొదటి రాకడ కృప, రెండో రాకడ తీర్పు. మొదటిసారి ప్రభువు వచ్చినప్పుడు రాజ్యం స్థాపించటానికి రాలేదు, కృపను ప్రత్యక్షపరిచాడు. మొదటి రాకడలో యేసు రక్షకుడు, రెండో రాకడలో ఆయన రాజు, సార్వభౌముడు. సువార్తలలో మొదటి దూత అయిన యోహానును గురించిన Bible వచనాలను గమనించండి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 9-10 వచనాలు. ప్రభు అన్నాడు, ఏమి చూడడానికి మీరు వెళ్లారు? ప్రవక్తనా? అవును, కాని ప్రవక్త కంటే గొప్పవాణ్ణి చూచారు. యెషయా ఇతణ్ణి గురించే రాశాడు. ఇతడే యోహాను. ఇదిగో నా దూతను నేను నీకు ముందుగా పంపుతున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరుస్తాడు. మార్కు సువార్త 1వ అధ్యాయం 2వ వచనం అంటోంది, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరుస్తాడు, ఆయన త్రోవలు సరాళము చెయ్యండి అని అరణ్యములో కేక వేస్తున్న ఒక నిశ్శబ్దము. ప్రవక్త అయిన యెషయా చేత చెప్పబడినట్లు ఇతడు బాప్తిస్మమిచ్చే యోహాను.
అరణ్యములో ఉండి ప్రకటించాడు. అలాగే లూకా సువార్త 7వ అధ్యాయం 27వ వచనం కూడా బాప్తిస్మకుడైన యోహానునే పేర్కొన్నది. ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను, అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరుస్తాడు అని యోహానును గురించే వ్రాయబడింది. యోహాను సువార్త 1వ అధ్యాయం 23వ వచనం అంటోంది, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లు నేను ప్రభువు త్రోవ సరాళము చేయండి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పే ఒకని శబ్దమును అని యోహాను అన్నాడు. చూచారా, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు బాప్తిస్మకుడైన యోహాను అనే దూతను గురించి చెబుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ ప్రవక్త అయిన మలాకీ కూడా యోహానును గురించే చెబుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అడిగిన ప్రశ్నకు ఇది జవాబు. దేవుడు మొదటిసారి యేసుక్రీస్తును పంపాడు. ఆయన రక్షించడానికి వచ్చాడు. ఆయన రక్షకుడు. ఆయన అనుగ్రహించింది కృపారక్షణ. అయితే ఆయన రెండో పర్యాయం రాబోతున్నాడు. ఆయన నిబంధన దూత, తీర్పరి. నీతి న్యాయములు గల తన రాజ్యమును స్థాపించడానికి ఆయన వస్తాడు. ఇప్పుడాయన నీకు రక్షకుడై ఉండకపోతే రేపు ఆయన వచ్చినప్పుడు నీకు తీర్పరి అవుతాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 22వ వచనం, తండ్రి ఎవనికీ తీర్పు తీర్చడుగాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుణ్ణి ఘనపరచాలని తీర్పు తీర్చడానికి సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో ధవళ సింహాసనమును చూడండి. దానిపై కూర్చున్నదెవరు? ప్రభువైన యేసుక్రీస్తు. నశించిన ప్రజలెందరో అన్ని వర్గాలకు చెందినవారు ధవళ సింహాసనపు తీర్పునకు నిలుస్తారు. ఈయన నిబంధన దూత. ఇది ఇశ్రాయేలుతో దేవుడు చేసుకున్న నిబంధన. లేవియకాండం 26వ అధ్యాయం 9 నుండి 13వ వచనం వరకు ఈ నిబంధన ఉంది. నేను మీతో చేసిన నిబంధనను స్థాపిస్తాను అన్నాడు దేవుడు. నా మందిరమును మీ మధ్య ఉంచుతాను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. నేను మీ మధ్య నడుస్తాను, మీకు దేవుణ్ణై ఉంటాను, మీరు నా ప్రజలై ఉంటారు. నేను మీ కాడి పలుపులను తెంచి మిమ్ములను నిలువుగా నడిపించాను. ఇది ఇశ్రాయేలీయులతో దేవుడు చేసిన నిబంధన. ద్వితీయోపదేశకాండం ఈ నిబంధనను ధృవపరుస్తుంది. 40 సంవత్సరాలు అరణ్య ప్రయాణంలో దేవుని ధర్మశాస్త్రంతో ఇశ్రాయేలీయుల అనుభవాలు అన్నీ ఇన్నీ కావు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 23వ వచనం, మీ దేవుడైన Yohova మీకు ఏర్పరచిన నిబంధనను మరచి నీ దేవుడైన Yohova నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనా చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడాలి. అయితే ఇశ్రాయేలీయులు నిబంధనను మీరారు. అన్యదేవతా ప్రతిమలనే కాదు, వారి మంత్రతంత్రాలను కూడా చేపట్టారు. మలాకీ అంటున్నాడు, నిబంధనను పూర్తిగా స్థిరపరచడానికి దూత రాబోతున్నాడు. దేవుడు వారి మధ్య సంచరిస్తాడు. అప్పుడు గొప్ప శుద్ధి కార్యక్రమం జరగబోతున్నది. దేవుడు వారి మధ్య తిరుగుతాడు అంటే వారు పరిశుద్ధపరచబడ్డారు అని గ్రహించాలి. మీరు వెదకుతున్న దూత, మీరు కోరే నిబంధన దూత ఆయన ఆలయానికి వస్తాడు. ఇదిగో ఆయన వస్తున్నాడు. ఈయన ఎవరు? అవతరించిన దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు, శరీరము ధరించిన దేవుడు. ఆయన అకస్మాత్తుగా వస్తాడు. పాత నిబంధనలో ఆయన నిబంధన దూత, కొత్త నిబంధనలో ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. రెండోసారి ప్రభువు వచ్చినప్పుడు ఆ దినమును ఎవరు సహించగలరు? ఇది యేసుక్రీస్తు యొక్క రెండో రాకడ దినం. ఆయన కంసాలి అగ్ని వంటివాడు. కొలిమిలో పెట్టి బంగారాన్ని వెండిని శుద్ధి చేస్తాడు. ఆయన చాకలివాని సబ్బులాంటివాడు, కడుగుతాడు, శుద్ధి చేస్తాడు. వెయ్యేండ్ల పరిపాలనలో అంతా శుద్ధి, శుచి. అగ్ని పరీక్ష. పుటం పెట్టి బంగారాన్ని వెండిని శుద్ధి చేసి అందులోని మష్టును తొలగిస్తాడు. అప్పుడు లేవీయులు నీతిని అనుసరించి Yohova కు నైవేద్యములు అర్పిస్తారు. దేవుడు వారిని నిర్మలులను చేస్తాడు. పరిశుద్ధులు మాత్రమే పరిశుద్ధ బలులు పరిశుద్ధ దేవునికి సమర్పించాలి. హృదయశుద్ధి గలవారే దేవుణ్ణి చూస్తారు. నీవు పాపంలో అధాటున పడినా అందులో నిలిచి ఉండకూడదు. పాపం చేస్తూ మరో చెంప మతాచారాలు పాటిస్తాను అంటే అది దేవునికి బొత్తిగా ఇష్టం లేదు. మునుపటి దినములలో ఉండినట్లు, పూర్వపు సంవత్సరములలో ఉండినట్లు యూదావారు యెరూషలేము వారు చేసే నైవేద్యములు Yohova కు ఇంపుగా ఉంటాయి. పూర్వము సొలొమోను కాలంలో వారి మంచి సాక్ష్యం భూదిగంతాల వరకు వ్యాపించింది. సోదరీ సోదరులారా, వింటున్నారా? ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచటానికి నేను నా దూతను పంపుతున్నాను.
ఈ దూత బాప్తిస్మకుడైన యోహాను. ఆ తరువాత నిబంధన దూతను పంపుతున్నాను. ఈ నిబంధన దూత మెస్సియా. ఆయన రెండోసారి వస్తాడు. ఆయన స్వర్ణకారుని అగ్ని, రజకుని సబ్బు. ప్రతి మానవునికి శుద్ధి కావాలి. వేదాంతుల ఆలోచనలు, మత విషయిక ఆచారాలు, సాంఘిక కట్టుబాట్లు అన్ని రంగాలలో శుద్ధి కావాలి. మానవుని వ్యక్తిగత జీవితం శుద్ధీకరించబడాలి. శుద్ధి కాని వెండిలో మష్టు చేరి ఉంటుంది. మానవుని స్వభావం కూడా అంతే. దేవుడు చేసిన మంచి సృష్టి పాపమనే మష్టు చేత అపవిత్రమైపోయింది. దేవుని కొలిమిలో పుటం పెడితేనే గాని మష్టు మకిలి పోదు. వెండిని 7 సార్లు శుద్ధి చెయ్యాలి. మష్టు ఉన్నంతకాలం దేవుడు దానిని వాడుకోలేడు. యేసు వచ్చి తన ప్రజలను శుద్ధీకరిస్తాడు. ఆయన పరమ సువర్ణకారుడు, పరమ రజకుడు. ముగింపులో 4వ వచనం మరోసారి జ్ఞాపకం చేసుకుందాము. మునుపటిలాగా యూదావారు యెరూషలేమువారు చేసే నైవేద్యాలు ఆయనకు ఇంపై ఉంటాయి. మానవుని అర్పణ తనకు ఇంపై ఉన్నది అని దేవుడు చెప్తున్నాడంటే అందులో దేవుని కృప మనకు స్పష్టంగా కనిపిస్తోంది. దేవునికి స్తోత్రం. క్రీస్తునందే మనం దేవునికి ఇంపైన ఆధ్యాత్మిక అర్పణలు సమర్పించగలం. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమెన్.